Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు గుడ్ న్యూస్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఇప్పుడు మనం ఈ వీడియోలో పదిహేనేళ్ల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ రూల్స్పై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే పెన్షన్ నుంచి కమ్యూటేషన్ భాగాన్ని తప్పనిసరిగా పదిహేనేళ్లలో రికవరీ చేయాలన్న నిబంధనను సవాల్ చేస్తూ దాఖలైన కేసులో సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఏపీ హైకోర్టు ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ బి అప్పారావు అనే రిటైర్డ్ తహసీల్దార్ దాఖలు చేసిన ఎస్ఎల్పి పై శుక్రవారం విచారణ జరిగింది. ఆ విచారణలో జస్టిస్ జేకే మహేశ్వరి, జస్టిస్ విజయ్ బిష్నోయిలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. పెన్షన్ కమ్యూటేషన్ కింద తనకు చెల్లించిన ఏడు లక్షల యాభై ఐదు వేల మొత్తాన్ని ఎనిమిది శాతం వార్షిక వడ్డీ కింద రికవరీ చేస్తే పదకొండు సంవత్సరముల మూడు నెలల్లో మొత్తం తీరిపోయిందని వివరించారు. అయినప్పటికీ A P civil pensions nineteen forty ఫోర్లోని section eighteen కింద పదిహేనేళ్ల పాటు రికవరీ చేయాలన్న నిబంధన పేరుతో మరో మూడేళ్ల ఏడు నెలల పాటు రికవరీ కొనసాగించటం వల్ల తనకు నష్టం జరిగిందని తెలిపారు. ఈ నిబంధన రాజ్యాంగ విరుద్ధం కాబట్టి దాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆయన పిటిషన్ దాఖలు చేయడంతో ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సుప్రీం నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లోని అంశాలను పరిశీలిస్తుంది. అంటే మిత్రులారా, ఇటీవల మన ఏపీ గవర్నమెంట్ ఏంటంటే గతంలో ఇచ్చినటువంటి పదకొండు నెలల పదకొండు సంవత్సరాల మూడు నెలల్లో రికవరీ చేస్తే సరిపోతుంది అన్న దానిపైన మన ఏపీ హైకోర్టు ఏం చేసిందంటే, కాదు, పదిహేను సంవత్సరాలు పూర్తిగా రికవరీ చేయాలి అని చెప్పి ఇటీవల మనకి ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ మళ్ళా బి అప్పారావు అనేటటువంటి రిటైర్డ్ తహసీల్దారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయటం జరిగింది. ఆ పిటిషను విచారణ నిన్న శుక్రవారం జరిగింది. ఆ జరిగిన క్రమంలో ఏపీ ఏపీ హైకోర్టుకు సంబంధించి సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వటం జరిగింది. అయితే మిగిలినటువంటి తదుపరి విచారణ మరలా జరగాల్సి ఉంది కాబట్టి ఆ తదుపరి విచారణలో ఇంకొంత సమాచారం తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇది పెన్షనర్లకు సంబంధించి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టు మా మా తహసీల్దార్ వేసినటువంటి అప్పీల్కి సపోర్టుగా ఇస్తూ ఏపీ హైకోర్టుకి నోటీసులు ఇవ్వటం అనేది ఒక శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు మిత్రులారా.